అందరికీ welcome to our channel. ఈరోజైతే నేను చింతకాయ నిల్వ పచ్చడి అయితే చేసి చూపిస్తానండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను ముందుగా ఫ్రెష్గా చింతకాయలను అయితే కోసుకున్నాను. ఇవి ఇవి అనాసకాయలండి, అంటే సీజన్తో సంబంధం లేకుండా కాసినవి. మేము ఇలా ఇన్ని అయితే కట్ చేసుకున్నానండి, ఎక్కువ కట్ చేయలేదు. తర్వాత వీటిని అయితే వాటర్ పోసి నీట్గా క్లీన్ చేసుకున్నాను. తర్వాత క్లాత్ పెట్టి తడి లేకుండా తుడుచుకున్నానండి. పైనున్న ఇది కాడను కోసి దీన్ని అయితే నిలువుగా కట్ చేసుకోవాలి పిక్కలు తీసుకోవడం కోసం అయితే. ఇగోండి ఇలా పిక్కలు తీసుకోవాలి. పిక్కలు ఏంటంటే వగరుగా ఉంటాయి, అందువలన పిక్కలు తీసి చేసుకుంటే బాగుంటుంది పచ్చడి. ఇంకొచ్చేసి తర్వాత దీన్ని అయితే చూడండి అన్ని పిక్కలు వచ్చినాయి. నేను ఇది రోట్లో అయితే దంచుకోవాలి, నా దగ్గర రోల్ లేదని రుబ్బు రోట్లో దంచుకుంటున్నాను. కొంచెం మెత్తగా దంచుకుంటే మనకి నెక్స్ట్ రుబ్బుకోవటానికి అయితే బాగుంటుంది. దంచుకునేటప్పుడే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేయాలి. సాల్ట్ అంటే కల్లుప్పు వేసుకున్నాను, కల్లుప్పు ఉంటే అది వేసుకోండి. ఇంకా ఇలా దీన్ని అయితే త్రీ డేస్ వరకు పక్కన పెట్టి ఉంచుకోవాలండి. ఇలా ఉంచుకున్న తర్వాత నెక్స్ట్ డే అయితే త్రీ డేస్ ఆఫ్టర్ మనం ఇలాగ రోట్లో వేసి రుబ్బుకోవాలి నీట్గా. చాలా మెత్తగా అయినంత వరకు రుబ్బుకోవాలి. అలా రుబ్బేటప్పుడే మనకి కాడలు లాంటివి ఉంటాయి కదా చింతపండులో, ఉట్లు అంటాము, వాటిని అయితే తీసి పక్కన పడేసుకోవాలి. ఇంకా అలా రుబ్బుతూ మెత్తగా రుబ్బుకోవాలండి. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులో అయితే అగోండి ఆ మాత్రం బెల్లం అయితే వేసుకున్నాను. అంటే మనకి చింతతొక్కు రెండు కప్పులు అయిందంటే ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలండి. ఇంకా ఆ క్వాంటిటీలోనే ఓవరాల్గా మీరైతే వేసుకోండి. మొత్తం అంతా రోట్లోనే రుబ్బుకున్నాను. ఇగోండి ఇలా బెల్లం వేసిన తర్వాత ఇది కొంచెం మెత్తగా అవుతుంది. ఇలా బాగా రుబ్బుకున్న తర్వాత దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇలా గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. మొత్తం అంతా మెత్తగా రుబ్బుకుంటే బాగుంటుంది. నాకైతే ఏమాత్రం తొక్కైంది. ఇందులో రెండున్నర వరకు రెండున్నర స్పూన్ల వరకు కారం అయితే వేసుకున్నాను. ఇంకా సాల్ట్ అయితే వేయాల్సిన పని లేదు, మనం ముందుగానే వేసుకున్నాం కాబట్టి దంచేటప్పుడు ఇంకా సాల్ట్ వేయనవసరం లేదండి. కారం వేసి దీన్ని అయితే బాగా కలుపుకోవాలండి. మొత్తం కారం అంతా దీనికి పట్టేటట్టు మనం కలుపుకోవాలి. దీనికోసం అయితే పోపుని రెడీ చేసుకోవాలండి. ముందుగా కళాయి వేసి అందులో కొంచెం ఎక్కువ ఆయిలే పోసుకోండి. ఇంకా శనగపప్పు రెండు స్పూన్ల వరకు వేసుకోండి. శనగపప్పు చాలా టేస్ట్ వస్తుంది చింతపచ్చడిలో. ఇంకా తర్వాత ఒక స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ వరకు ఆవాలను కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఇంకా అలాగే వచ్చేసి మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఐదు రొమ్మల వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. ఇంకా రెండు రొమ్మల కరివేపాకు కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఇది పోపు మొత్తం బాగా చల్లారాలి, చల్లారితేనే బాగుంటుంది. చల్లారిన తర్వాత మనం ఈ చింత పచ్చడిలో అయితే వేసుకొని బాగా కలుపుకుంటే మనకి చింతపచ్చడి అయితే రెడీ అయిపోతుందండి.
ఇది మొత్తం అంతా మిశ్రమం కలిసేటట్టు కలుపుకుంటే బాగుంటుంది. శనగపప్పు మధ్య మధ్యలో తగిలి చాలా టేస్ట్ వస్తుందండి. ఇంకా తర్వాత వచ్చేసి మనం గాజు సీసాలో దీన్ని స్టోర్ చేసుకుంటే మనకి సంవత్సరం పొడవు పాడవకుండా ఉంటుందండి. ఎందుకంటే పులుపువి అంత వారం పాడవు. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసుంటే please subscribe my channel. And మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.